ప్లాస్టిక్ రజిత జాతరగా మేడారం నిర్వహించుకోవాలని ములుగు జిల్లా చాల్వాయి గ్రామ పంచాయతీ కార్యదర్శి భారతి మెట్రో ఉదయం ఛానల్తో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే మేడారం జాతరకు వచ్చేసే భక్తులకు స్వాగతం సుస్వాగతం తెలుపుతూ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని, రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయరాదని, ట్రాఫిక్ అంతరాయం కలవకుండా తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించాలని, దర్శించుకోవాలని, తిరుగు ప్రయాణమున క్షేమముగా తమ ఇండ్లకు చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఎంపీటీసీ చాపల ఉమాదేవి, నరేందర్ రెడ్డి, రెండు గ్రామ మాజీ ఉప సర్పంచ్ చెల్లారి హరిప్రసాద్, పంచాయతీ సెక్రటరీ చుంచు భారతి, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ తెల్ల హరిప్రసాద్. మా చల్వాయి గ్రామంలో మేడారం జాతర పవర్ కూడా చల్వాయి దాకా చల్వాయి గ్రామంలో కూడా చూపిస్తున్నారు భక్తులు. వారికి మేము చల్వాయి గ్రామం తరపున టాయిలెట్స్ మంచిగా నీట్గా ఉంచేసి ఒక మనిషిని పెట్టేసి శుభ్రంగా ఉంచుతున్నాం. ఇంకా ఏంటంటే చలివేంద్రం కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యలో సీతక్క గారు kitchen shed and dining hall opening చేయడం జరిగింది. అవి కూడా మేము భక్తులకు అందుబాటులో ఉంచుకుంటూ నిన్న కూడా జనం కిచెన్ షెడ్లో ఉంటే వాటర్ సప్లై కూడా చేసినాం మేము దగ్గరుండి. అదేవిధంగా మా సిబ్బందితో కూడా ప్రతిరోజు రోడ్డు వెంబడి ఉన్న మన భక్తులు బయట పడేసిన మా చెత్త చెదారం కూడా మేము రోజు పరిశుభ్రంగా ఉంచుకుంటూ మన భక్తులకు అందుబాటులో వండుకుంటూ భక్తులకు అన్ని విధాల సేవలు చేస్తున్నాము. ఇంకా భక్తులు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము వెహికల్స్ చాలా పెరిగినాయి. ఇబ్బందిగా ఉన్నా కూడా మేము ప్రతిరోజు క్లీన్ చేస్తూ ఉన్నాం. ఇక కూడా చేస్తామని చెప్పి భక్తులకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలకు, మేడారం చేస్తున్న భక్తులకు అందరికీ నమస్కారం. మాది చల్వాయి, నా పేరు ఉమాదేవి, ఎంపీటీసీ 2. నేను చల్వాయిల చాలా రద్దీ బాగా ఉన్నది జనాలది. వెహికల్స్ కానీ 15 రోజుల నుండి చాలా జనాలు బాగా పోతున్నారు. మేము ఊళ్ళో కావలసిన సదుపాయాలు అన్నీ కలగజేస్తున్నాము భక్తులకు. ప్రతి ఒక్కటి పారిశుద్ధత, బాత్రూమ్సు, కిచెన్ షెడ్డు మొన్న ఓపెనింగ్ చేసింది. అందులో కూడా లక్నవరం పోయే వాళ్ళకు, ఇక్కడ వాళ్ళకు అందరికీ, మేడారం లక్నవరం పోయే వాళ్ళందరికీ కూడా మేము మంచి సదుపాయాలను కలుగజేసి ఉన్నది. గ్రామ పంచాయతీ సిబ్బంది, కార్యదర్శి గారు వారితో పనులు బాగా చేయించుకుంటా శుభ్రత చేయిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను చల్వాయి కార్యదర్శి, నా పేరు భారతి. మేము మేడారం జాతర సందర్భంగా వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా SBM toilets ఏర్పాటు చేయడం జరిగింది. ఆ SBM toilets గురించి కూడా మనం కొన్ని సూచనలు చేయడం జరిగింది. టాయిలెట్స్ ఎంత దూరంలో ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి అని సూచనలు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ప్లాస్టిక్ వాడొద్దని అంటున్నారు కాబట్టి ప్లాస్టిక్ మీద మేము అవగాహన కల్పించి ప్లాస్టిక్ వాడకూడదు, ప్లాస్టిక్ కవర్స్ కానీ అలాంటివి వాడకూడదు అనేసి మేము చిన్న చిన్న ఇండికేటర్ బోర్డ్స్ పెట్టడం జరిగింది. ప్లాస్టిక్ మొత్తానికి కంప్లీట్గా వాడకూడదు అనేసి. ఇంకోటి, ప్రత్యేక పారిశుద్ధ్యంలో భాగంగా మేము NH రోడ్డుకి కూడా ఎలాంటి చెత్తా చెదారం లేకుండా వెంట వెంటనే మా సిబ్బందితోని తీయించడం జరుగుతుంది. లక్నవరం విచ్చేసే పర్యాటకులకు అండ్ మేడారం విచ్చేసేటువంటి పర్యాటకులకు రీసెంట్గా ITDA నుంచి కట్టినటువంటి కిచెన్ షెడ్ మాకు సీతక్క గారు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ షెడ్ను మాకు అప్పగించడం జరిగింది. మేము గ్రామ పంచాయతీ ద్వారా ఆ డైనింగ్ హాల్కి అక్కడ పర్యాటకులకు వచ్చిన వాళ్ళకి వసతి కలిగించడం జరిగింది. మెయిన్గా మన పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క మేడం గారి ఆధ్వర్యంలో వాళ్ళకి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. కొంచెం రానున్న ఎండాకాలం కాబట్టి భక్తులు కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వాళ్ళు వంట చేసుకోవడానికి కూడా వసతిగా మన గ్రామ పంచాయతీ ట్యాంకర్ కూడా అవైలబుల్గా పెట్టడం జరిగింది. Thank you.